హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? చూడండి, ఇండియా నుంచి అయితే మునగాకైతే వచ్చేసింది. My favourite మునగాకు అనమాట. చూడండి, లడ్డు మైసూర్ పాక్ అయితే చాలా అంటే చాలా ఖరాబ్ అయిపోయింది మొత్తం అయితే. చూడండి, ఇదైతే కాకరకాయ పకోడా అనమాట. చాలా ఫేవరెట్, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అవైతే మిక్చర్ అనమాట. చూడండి, కాకరకాయ పకోడా అయితే నేనైతే ఇప్పుడే టేస్ట్ అయితే చేస్తున్నా. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మామూలుగా లేదు, వేరే లెవెల్లో అయితే ఉంది. ఏమైనా మన ఇండియా నుంచి కువైట్కి వచ్చాయంటే చాలా గ్రేట్ కదా. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయి, చూస్తూనే చాలా ఆనందం అయితే వస్తుంది. మునగాకైతే ఇక్కడైతే కువైట్లో దొరుకుతుంది కానీ చాలా రేట్ అనమాట. ఇదైతే మా అత్త మేము అడగకపోయినా కూడా ఈ మునగాకైతే పంపించింది. నాకు చాలా ఇష్టం మునగాకంటే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఫాలో చేయండి. Bye bye friends.